నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sakhi the house of Kanchi weaves K P H B బ్రాంచ్లో ఉన్నానండి. కేపీహెచ్పి నుంచి చాలా వరకు కూడా నేను ప్యూర్ వెరైటీయే మీకు అందిస్తూ వస్తున్నాను. అలానే చిన్నవి లేవని కాదు, మేము మధ్య మధ్యలో ఒక టూ థౌజండ్ వన్ థౌజండ్ నుంచి కూడా మేము ఎన్నో శారీస్ చూపిస్తూ వచ్చాము. అయితే వరలక్ష్మి వ్రతం అనగానే రెండు వేలు పట్టు మంచి చీర కొనుక్కునేవారు ఉంటారు, అలాగే టెన్ థౌజండ్ అలా కూడా తీసుకునే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు పట్టు చీరలు ఎందుకు వేసావు? నేను నిన్ను ఫ్యాన్సీ చీరలు అడిగితే అందరికీ అన్ని బడ్జెట్లు రావు.
ఫ్యాన్సీ అడిగారా బడ్జెట్ అడిగారా?
బడ్జెట్ అడిగారు అంటే ఒక పదిహేను వందలు రెండు వేల నుంచి స్టార్ట్ అయ్యి మనకి నెమ్మదిగా ఒక నాలుగు వేలు లోపు అనుకో,
ఎంత నుంచి అడిగారు? మీరు చూడడానికే లుక్ గ్రాండ్గా ఉంటుంది. సఖీ వచ్చారు మీరు, ప్రైస్ ఇంకా తక్కువ ఉంటుంది.
ఎంతవరకు ఉండొచ్చు అంటావు?
సఖీలో ఆఫర్ ఉన్నది కానీ ఆఫర్ ప్రైస్ చెప్పొచ్చు madam. Two thousand four ninety ఫైవ్కి బార్డర్ కూడా చూసారంటే చక్కగా టెంపుల్ బార్డర్ వచ్చి కలర్ మ్యాచింగ్ అండి.
మెత్తగా బాగుంది,
మీరు ఏమైందంటే కలర్ మ్యాచింగ్ క్వాలిటీ చూసి ఏడు వేలు ఎనిమిది వేలు ఉంటుంది అనుకున్నారు.
బాగుంది. అంటే లైట్ వెయిట్ పట్టు చీర అనుకున్నాను నేను.
మీ అంచనాలకి కాదు, మీ సబ్స్క్రైబర్ల అంచనాలకు కూడా చిక్కడు దొరకడు కాన్సెప్ట్ అనమాట.
చాలా బాగుంది. పర్లేదులేండి, ఆ పిల్లాడు తిట్లు తప్పించుకున్నాడు. <laughs> లేకపోతే అంటే అలా అని కాదు, ఒక వరలక్ష్మి వ్రతం అంటే ఎవరైనా ఒక మంచి చీర కొనుక్కోవాలనుకుంటాం ఆడవారు, అంటే ఎవరి బడ్జెట్ని బట్టి వాళ్ళండి. అస్తమాను ప్యూర్ అని కాకుండా ఒక బడ్జెట్ కూడా చూపిస్తే బాగుంటుంది అని అనుకున్నాను. కానీ ఇవైతే చాలా బాగున్నాయి. టూ థౌజండ్ ఫోర్ ఫిఫ్టీ
నాగశ్రీ గారికి తిట్టుకోవడం అని కాదు కానీ ప్రెస్టేషన్ అనమాట. ఏంటంటే రోజు వీడియోస్ చేసి చేసి ఎక్కడ లేని కొత్త వెరైటీ నా దగ్గర కావాలని, ఏంటంటే మా బాండింగ్ అలాంటిది. ఎవరి దగ్గర వచ్చి అడుగుతారు? నన్నే అడుగుతారు. కాబట్టి ఆవిడ ఏ అడిగినా కూడా ఇవ్వడానికి మనం రెడీగా ఉంటాం అనమాట.
అంటే అన్ని బడ్జెట్లు కావాలండి. ఇప్పుడు నేను కాస్ట్లీ పెట్టేటప్పటికి కేపీహెచ్పీలో మీరు అదే సఖీ నుంచి కొంచెం తక్కువ ప్రైజులు చేయరా అని అడుగుతుంటారు. వారు నిరుత్సాహపడకూడదు కదా. ఇది మనకి బెనారస్ పట్లా ఉందండి, బాగుంది, మంచి పింక్
బనారస్ కాదండి, కదిరి పట్టు.
కదిరి పొట్ట. మరి నువ్వు ఫస్ట్ పేరు చెప్పాలి. కదిరి పట్టు అంటండి, ఎంత బాగుందో. Two thousand four ninety ఫైవ్లో చాలా బాగుంది.
Four ninety five.
రిచ్ పళ్ళు వచ్చింది, మెత్తగా కూడా ఉందండి ఫ్యాబ్రిక్, చాలా బాగుంది.
అవునండి, సాఫ్ట్ సిల్క్ అంటే సఖీ ఉన్నమాట ఉన్న చెప్తాం కానీ జనరల్గా ఇదే శారీస్ అసలు ఉప్పాడ పట్టు ఎయిట్ థౌజండ్ మార్కెట్లో అసలు మనమే ఇస్తున్నాం టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంటారు ఆఫర్లో.
మీరు ముత్తైదులు పెట్టడానికి బాగుంటుంది. టెం
అలా కాదండి, నెట్ రేటే మన దగ్గర టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనమాట.
ఆఫర్లు అంటే సురేష్కి బాగా మండిపోతుంది.
మండం కాదండి, పాపం కస్టమర్లు అందరూ తెలుసు ఎందుకు ఆఫర్లు, చక్కగా మంచి రేట్ ఇచ్చుకుంటే.
అవును, బాగున్నాయండి. టూ థౌజండ్ ఫోర్ ఫిఫ్టీ కదిరి పట్టు అంట. నేను మామూలుగా సాఫ్ట్ పట్టు అనుకున్నాను.
జనరల్గా పట్టు చీరల్లో సగం పట్టు చీరలు ధర్మవరం పట్టు చీరలు అండి.
అవును అవును,
చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నా, ఎందుకంటే క్వాలిటీ ఏదన్నా చెప్దాం. కదిరి, అదోని, మనకి తాడిపత్రి, నర్సాపూర్ ఇవన్నీ నుంచి ధర్మవరం చీరలు వెళ్తాయి. ధర్మవరంలో చీరలు ధర్మవరంలో తయారవ్వవు, పక్కన పల్లెల్లో రెడీ అయ్యి చీరలు వెళ్తాయి అన్నమాట.
చుట్టుపక్కల అన్ని ఊళ్ళలో లక్ష మగ్గాలు ఉన్నాయంటండి చుట్టుపక్కల, సిటీలోనే లక్ష.
సిటీలో ఉన్నాయి లక్ష, చుట్టుపక్కల ఏడు నుంచి ఎనిమిది లక్షల మధ్యలో ఉంటాయి.
ఇంకా
అది
అంటే ఆల్మోస్ట్ అన్ని రకాలు తయారవుతాయి అందులో. ప్యూర్ నుంచి మామూలు ఇలా ఫ్యాన్సీలు కూడా తయారవుతాయి. కానీ ఇది బాగుందండి, శుక్రవారం పూజకి చాలా బాగుంది.
మల్టిపుల్ కావాలన్నా కూడా ఉన్నాయి. ఇందులో వీడియో లెంత్ అవుతుందని చెప్పని జస్ట్ ఒక ఫోర్ ఫైవ్ సారీస్ చూపిస్తాను.
అవును, అచ్చా,
ఇందులో ఇంకా ఆప్షన్స్ కూడా ఉన్నాయి. కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ కనుక మీరు కాంటాక్ట్ అయితే అసలు రీసేలర్స్కి బెస్ట్ ఆప్షన్ చెప్పొచ్చు. యా, ఇది ఎందుకంటే మన ఓన్ డిజైన్ అని ఈ మాట చెప్పాలన్నా కూడా సిగ్గేస్తుంది.
వాళ్ళకి అవును.
ఏంటంటే ఓన్ లూమే చెప్పేస్తున్నారు ఏకంగా.
<laughs>
కాంటాక్ట్ లూమ్స్ ఉంటాయండి మనకి.
అవును, వాళ్ళు కాంట్రాక్ట్ ఇస్తారండి.
ఆ కాంటాక్ట్ లూమ్స్లో
నేను సఖీ వారికి సంబంధించి కూడా మీకు ఒక గొడవను చూపించాను కదా, ఒక మంచి వీడియో చేశాను గొడవను. తర్వాత వాళ్ళకి సంబంధించి నేను వెంకటగిరిలో సారీ మంగళగిరిలో ఒక వీడియో స్పెషల్గా చేశాను. లూమ్స్ నేను తింతో వెళ్ళి చేసి చూపించాను మీకు తయారీ. ఆ వీడియో స్పెషల్ ఏంటంటే లూమ్స్ రెంట్కి తీసుకుంటే ఎలా చేయిస్తాము అనే దాని మీద ఒక మంచి వీడియో చేశాను. నేను త్వరలో దాన్ని కూడా అప్లోడ్ చేస్తాను. ఒకవేళ ఈలోగా అప్లోడ్ చేసేసి ఉంటే కనుక మీరు మళ్ళీ పాత చూడండి. అది అంటే ప్రతి చోట సొంతం ఉండవండి, అక్కడ అద్దెకి తీసుకుని వాళ్ళు చేయించుకుంటారు. అయ్యో ఎల్లో రాగానే మాటలు ఆగిపోయాయి. ఇది మామూలుగా లేదండి, ఎంత బాగుంది. ఇది ఎంత ఉండొచ్చు rate?
three thousand seven ninety five
Three thousand seven ninety ఫైవ్లో లైట్ వెయిట్ పట్టు చాలా బాగున్నాయండి సారీస్. కదిరి పట్టు, power loom, pure కాదు పవర్ లూమ్.
power loom మెటీరియల్ ప్యూరే.
మెటీరియల్ ప్యూర్ వస్తుంది కానీ మిషన్ మీద తయారవుతుంది.
అది సఖీలో ఏదంటో చెప్పేద్దాం, ఎందుకు ఇది కూడా ప్యూరు. దీనికి ఒక కస్టమర్ తీసుకున్నారు, మీరు ఎవరి దగ్గర ఎంబ్రాయిడరీ బ్లౌజ్ చేశారంటే ఆ బ్లౌజ్ చేశారు.
చాలా బాగుంది ఇది.
నేనే రెండు నిమిషాలు ఇది ప్యూరా సెమీ అని రెండు నిమిషాలు వెయిట్ చేసి చూసా.
బ్లౌజులు బట్టి దాని లుక్ మారిపోతుంది కదా,
బ్లౌజులు బట్టి నిజంగా రుక్కు మారిపోతుందండి అసలు.
చాలా బాగుందండి. ఇప్పుడున్న పూజలకి ఇది బాగుంటుంది. ఎందుకంటే మనం శ్రావణం నుంచి మొదలు పెడితే దసరా, భాద్రపద మాసం, తర్వాత దసరాలు, దసరాల తర్వాత దీపావళి, కార్తీక మాసం, ఇలా అన్ని పూజలు పూజలు. అటువంటప్పుడు మనకి ఈ చీరలు బాగుంటాయి. తొందరగా పసుపు కుంకుమలు నాడు అంటుకున్నా తక్కువ ధరే కాబట్టి జస్ట్ డ్రై వాష్కి ఇచ్చేసుకోవచ్చు. పెద్ద పాడైందనే బాధ ఉండదు. ఇచ్చి ఎంత బాగుందో, ఎల్లోకి మంచి నేవీ బ్లూ బ్యూటిఫుల్గా ఉంది. Three thousand seven ninety five అంతేనా?
అవును మేడం, ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉంటుంది. ఫోర్ బిలోనే
ఆహా, ఓకే. ఫోర్ బిలోలో వస్తాయండి మీకు. Two thousand four ninety five నుంచి స్టార్ట్ అయ్యి ఫోర్ బిలో వరకు ఉన్నాయి. ఇందులో మీకు ఏది నచ్చినా కూడా మీరు తీసుకోవచ్చు. చాలా బాగున్నాయి. దీనికి ఎల్లోకి మంచి బ్లూ ఇచ్చాడు కదా, చాలా బాగుంది. పట్టు కూడా చాలా చక్కగా ఉందండి, పట్టు దారం చాలా బాగుంది. ఇది బాగుంది, అచ్చం మనకి కంచిపట్టు చీర లుక్లో కదిరి పట్టే. ఎంతవరకు ఉండొచ్చు?
కదిరి పట్టే. ఇది two thousand two ninety five అండి, two ninety five.
Two thousand చాలా బాగుందండి. టూ థౌజండ్ టూ నైంటీ ఫైవ్లో చక్కటి పట్టు చీర చాలా బాగుంది.
బాగుంది, బ్యూటిఫుల్ శారీ. అసలు కంచిపట్టులానే ఉంది కదా. రెండు వేల
Two thousand two ninety five,
అచ్చా రెండు వేల రెండు వందల తొంభై ఐదు రూపాయలండి. చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ. ఫ్యాబ్రిక్ కూడా బాగుందమ్మా, చాలా బాగుంది. ఇది ఎంత బాగుందో అసలు. అమ్మవార్లకి గుళ్ళోకి తీసుకోవడానికి బాగుంటాయి, మీరు ముత్తైదులు పెట్టడానికి బాగుంటాయి, పట్టు చీర పెట్టినట్టు ఉంటుంది. చాలా బాగున్నాయి saris.
two double nine five, two double nine five.
Two double nine five అంటే ఇవి ఎంత నుంచి ఎంతవరకు ఉండొచ్చు?
వీడియోలో మేడం మీకు టూ థౌజండ్ టూ హండ్రెడ్ దగ్గర నుంచి ఫోర్ థౌజండ్ త్రీ హండ్రెడ్ వరకు చూపిస్తాం.
అది అంతేనండి. మీరు అలా దాన్ని బట్టి పిక్ తీసుకోండి, వాళ్ళు రేట్ అడిగి తెలుసుకోండి.
చూడండి ఫోర్ థౌజండ్ వన్ నైంటీ ఫైవ్లో
అంటే ఈ బార్డర్లో మనకి two thousand two ninety five నుంచి ఫోర్ థౌజండ్ చేంజ్ వరకు ఉన్నాయి. ఇది చాలా బాగుంది, పక్కన పెట్టమంటావా? రెండు వైపులా మన గద్వాల చీరలా ఉందండి, చాలా బాగుంది
గద్వాల్ క్లాత్కి సెమీ గద్వాల్ క్లాత్కి దీనికి చాలా తేడా ఉంటుందండి.
కదా. ఉంటుందిలే కానీ అలా అనిపించింది చీర, కంప్లీట్ లైట్ వెయిట్ కూడా.
కదిరి పట్టుకి అసలు చాలా బాగుంటుంది. ఇది మన్నిద్దండి అసలు ఇటాలియన్ క్రేప్ ఎలా మన్నిద్దో
అవును మన్నుతుంది. ఇప్పుడు వచ్చే పూజలకి చక్కటి చీర, తొందరగా పసుపు అది అంటుకున్నా మనకి ఏమీ పాడవు. చాలా బాగుంది, మెత్తగా కూడా ఉందమ్మా.
ఇక మీలాంటి వాళ్ళు కడితే సెమీ అని మనం చెప్తే కానీ తెలియదు అనమాట. అంటే సఖీ ఉన్నమాట చెప్తాం కాబట్టి పవర్లూమ్ అని చెప్పాలి, కానీ మామూలుగా అయితే చాలామందికి పవర్లూమ్ హ్యాండ్లూమ్ వాళ్ళకే తెలియదు వేరియేషను.
మెత్తగా అసలు.
పట్టమ్మా పట్టు అంటారు, అది ఏం పట్టు.
అవును, ఫోర్ థౌజండ్ వన్ నైంటీ ఫైవ్లో వస్తుందండి.
అది
బ్యూటిఫుల్ శారీ, రిచ్ పళ్ళు వస్తుంది అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
ధరతో పాటు డిజైన్ కూడా ఛాలెంజింగ్ అండి. ఇది మా చీర మా డిజైన్, వేరే దగ్గర ఉండి మేము కేసు కూడా వేస్తాం.
అచ్చా, ఓహో,
ఎందుకంటే ఇది మా మోనోపల్లి.
అచ్చా, మీరు తయారు చేయించారు.
నేను మేము మూడు నెలలు కష్టపడితే ఈ డిజైన్ మేము చేసుకోగలిగాం.
ఓకే, అంటే మీకు మాత్రమే పరిమితం.
అది అది వీడియోలో ఇంత గంట పదంగా ఎలా చెప్పామంటే మన ఓన్ డిజైన్ కాబట్టి.
ఇది బాగుంది చూడండి ఎంత బాగుందో. బ్రింజాల్ కలర్ వచ్చింది, దానికి గ్రీన్ బార్డర్.
ఆ గ్రీన్కి ఈ బ్లూ తీసుకుంటారా అది తీసుకుంటారా?
అది బాగుంది, కొంచెం కొత్తగా ఉందేమో కదా.
ఈ కాంబినేషన్ చూస్తే మీకు ఏం గుర్తొస్తున్నాయి?
ఇది కూడా బాగుంది. ఆ పాత మధురాలు <laughs> బిన్ని సిల్క్, కొంచెం ఒంటిపైన వేసుకున్నప్పుడు కూడా మెత్తదనానికి బిన్ని సిల్క్లా ఉందండి.
తో పాటు బెన్నీ సిల్క్ మ్యాచింగ్ గుర్తొస్తున్నాయి. ఇది చూడండి, ఇది Gap border.
ఇది గ్యాప్ బార్డర్.
సఖీలో ఫస్ట్ ఫస్ట్ మేము నాగశ్రీ పుట్ట తర్వాత గ్యాప్ బార్డర్ వీడియో చేసాం.
అవును,
మనం చేసిన తర్వాత మార్కెట్ అంతా గ్యాప్ బార్డర్ పడ్డారు.
<laughs> చాలా బాగున్నాయండి ఇవి. Two thousand two ninety five నుంచి స్టార్ట్ అయ్యి అచ్చా ఫోర్ నా ఫోర్ థౌజండ్ చేంజ్ వరకు కూడా ఇవన్నీ ఉన్నాయి.
ఇదేమో three thousand four ninety five. ఈ కాంబినేషన్
మీకు ఇందులో ఏదైనా నచ్చింది ఉంటే ఆన్లైన్ ద్వారా పర్చేస్ చేసుకోవచ్చు.
ఈ కాంబినేషన్ చూడండి,
మీరు చూసే ఆ పట్టులా కాదు ఈ కదిరి పట్టు. ఇది ఇంకా ఏంటంటే మెత్తగా ఉంది, బాగుంది కూడా.
ఇది చాలా బాగుంది. మనం సేమ్ ఇదే డిజైన్ కంచిలో చూసాం, ప్యూర్ కంచిలో.
డిజైన్స్ అవే, మెటీరియల్ మార్పు వస్తుంది.
ఎంత బాగుందో, కాకపోతే ఫ్యాబ్రిక్ కొంచెం చేంజ్ వస్తుంది.
అంటే బడ్జెట్ ఫ్రెండ్లీలో కావాలి అంటే నాలుగు వారాలు సురేష్, నాలుగు వారాలకి నాలుగు చీరలు కట్టాలి కదా, అన్ని బడ్జెట్లో కావాలి కదా అన్న వాళ్ళకి ఇలా ఇప్పుడు ఇది ఉంది, సరదాగా మీరు కట్టుకున్నారు.
అనుకున్నప్పుడు ఇలా తీసుకోవచ్చు.
తర్వాత పిల్లలకి ఏమైనా పట్లంగాకి వెళ్ళినా కూడా వెళ్ళిపోవచ్చు.
అలా వెళ్ళొచ్చు.
రెండు వేల ఆరు వందల తొంభై ఐదు రూపాయలే.
చాలా బాగుంది. ఇది కూడా చాలా బాగుంది.
ఈ కాంబినేషన్ చూడండి, same sari seven thousand five hundred eight thousand మార్కెట్లో ఉందండి. త్రీ థౌజండ్ ఫోర్ నైంటీ ఫైవ్లో
చాలా బాగుంది. Three thousand four ninety five అండి.
అసలు కలర్ మ్యాచింగ్ చూడండి, లెవెండర్కి
చాలా బాగుంది. మంచి రాయల్ బ్లూ షేడ్ ఇచ్చారు, మిడిల్లో అంతా కూడా లావెండర్.
డిజైన్ కూడా అద్రిపోయి మ్యాచింగ్ అనమాట. కదిరి పట్టు,
కదిరి పట్టు. ఈ శారీస్ కదిరి పట్టు శారీస్ అండి.
కదిరి పట్టు వీడియో చూసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కదిలి రావాలి.
కది కదిరి రండి, కదిరి పట్టు కోసం. చాలా బాగున్నాయండి, నిజంగా జోక్ కాదు. Two thousand two ninety five నుంచి మన ఫోర్ థౌజండ్ చేంజ్లో ఉన్నాయి. ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ ఉంది, చక్కగా ఎక్కడ గుచ్చుకోవడాలు అటువంటి ఫ్యాబ్రిక్ కాదు.
ఇది కూడా బాగుందండి, three thousand four ninety five.
ఇది కూడా చాలా బాగుంది.
అసలు మంచి గ్రీన్కి కాంబినేషన్
ఇంతకుముందు ఒక కలర్ చూసాం కదా, ఇది మరో కలర్.
అసలు అదిరిపోయింది చీరలు.
ఇది కూడా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా మెత్తగా పట్టులా ఉంది.
ఇవి యాక్చువల్లీ ఏసునగర్ కొత్త షాప్ కోసం ఆ షోరూంలో అందరూ ఆఫర్ ఇస్తున్నారు కదా, మా శేఖర్ గారు ఏంటంటే మనం కొత్త డిజైన్స్ ఇద్దామని చెప్పని అన్నారు.
అవును,
అది
ఇది కూడా బాగుందండి. సేమ్ ఆ చెక్స్లో మరొక కలర్, గ్యాప్ బార్డరు, చీరంతా ఊసిలైన్స్లా అలా వచ్చింది, చిన్న చిన్న బుటీ స్టైల్ వచ్చింది. మీ ఇష్టం, మీకు ఇందులో ఏది నచ్చితే అది ఇలా మూవ్ చేయమా, బార్డర్ నుంచి ఇదంతా అట్లా మూవ్ చేస్తే ఆపకుండా శారీ కలర్ తెలుస్తుంది.
మీ ఫేవరెట్ కలర్.
ఇది కూడా చాలా బాగుంది. మంచి ఎల్లోకి yellow and orange mix,
Budget ఫ్రెండ్లీలో వీడియోలు కావాలంటున్నారు కదా,
అన్ని బడ్జెట్ రేంజ్లోనే మనకి.
ఆ ఫ్యాన్సీలు బదులు ఒక చీరకి వెళ్ళొచ్చు మీరు.
అవును, నువ్వు చెప్పావు కదా కలర్ అని, ఇంకా అదే తీసుకుంటున్నా. సో చూస్తా ఇంకా ఏమైనా కలర్స్ వస్తాయేమో.
రికార్డ్ అనమాట. మీరు చెప్పిన కలర్స్ మీ సబ్స్క్రైబర్స్ తీసుకుంటే, నేను చెప్పిన కలర్ మీరు తీసుకుంటున్నారు.
<laughs> సురేష్ ఒప్పుకోడు కలర్ బాగాలేకపోతే. ఇది కూడా చాలా బాగుంది. ఇది గ్యాప్ బోర్డర్ అండి, చాలా బాగుంది. మా ముచ్చట్లు ఉంటాయి కానీ చీరలు ఉంటాయి. మీ పని అవుతుంది, మా పని అవుతుంది. ఆ ముచ్చట్లు కూడా మనకు పనికొచ్చేవే ఉంటాయండి. ఎందుకంటే వీటిల్లో మీకు ఖచ్చితంగా చీర ఇన్ఫర్మేషన్ తెలియాలి. ఈ చీర ఇప్పుడు ఈ ధరకి ఎందుకు వస్తుంది, ఈ పట్టు దేని ఎందుకు ఇలా తక్కువకు వచ్చింది అనేది కూడా మనకు తెలియాలి కదా. అదే నేను సురేష్ని అడుగుతూ ఉంటాను.
చాలా శారీస్ ఉన్నాయండి. మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ని కూడా విజిట్ చేయొచ్చు. సఖీ వారి అన్ని బ్రాంచెస్లో ఉంటాయి.
మీరు ఈ చీర ఈ రేట్ ఎందుకు వస్తుందని అడిగారు.
కేపీహెచ్పీలో కలెక్షన్ ఎక్కువగా ఉంది.
సఖీ జైత్రయాత్రలో భాగంగా మేడం ఓపెన్ సీక్రెట్, దొడ్బుల్లపూర్ అంటే కర్ణాటకలో మగ్గాలకి పవర్ సబ్సిడీ ఉంది. మన ఆంధ్రాలో చేపిస్తే రేట్ ఎక్కువ, అంటే సబ్సిడీ లేదు.
అవును.
అక్కడ సబ్సిడీ ఉంది. అక్కడ లూమ్స్కి ఏంటంటే తక్కువ పడుద్ది మనకి. ప్రొడక్షన్ ఎక్కడ ఉంటే అక్కడ, ప్రజల వద్దకు పాలనలాగా చీరల కోసం అక్కడికైనా టైపులాగా వెళ్ళి మన డిజైన్స్ బల్క్లో, అంటే మెటీరియల్ కూడా మనం చైనా అని ఉంటుందన్నమాట, వాల్యూమ్లో పర్చేజ్ చేస్తున్నాం.
ఓకే.
చేసి అంటే మన స్టోర్స్తో పాటు మనం ఒక ట్వంటీ ఫైవ్ మెంబర్స్కి బొటిక్స్ వాళ్ళకి మనం రెగ్యులర్గా సప్లై చేస్తాం.
అచ్చా, మీరే ఇస్తారు.
అంటే మనం షోరూమ్ పేర్లు చెప్పకూడదు, కొన్ని షాప్స్కి కొన్ని ఐటమ్స్ మనం సప్లై చేస్తాం. మన సప్లయర్స్కి మా స్టోర్స్కి మీరు ఒకటి అబ్జర్వ్ చేస్తే మీరు ఎన్ని చీరలు అడిగినా కూడా లేదు కాదు అనే మాట మన నుంచి రాదు.
అవును, రాదు.
అలా అని డబ్బులు తీసుకొని వారం తర్వాత అమౌంట్ వేయడం కూడా ఉండదన్నమాట. చీర తీసుకున్నాము అంటే చీర ఆటోమేటిక్గా
సఖీ నుంచి ఎప్పుడు నాకు కూడా కంప్లైంట్ రాలేదు. సాధారణంగా ఎక్కడి నుంచి ఏదైనా కంప్లైంట్ వచ్చినప్పుడు మా మెసేజ్ పెడుతూ ఉంటారు. ఆ సఖీ లాగానే కొన్ని షాప్స్ ఉన్నాయండి. ఏ షాప్ షూట్ చేస్తే అప్పుడు చెప్తూ ఉంటాను. అలా వారి నుంచి కంప్లైంట్స్ ఎప్పుడు రాలా. ఎందుకంటే కరెక్ట్గా నచ్చకపోతే మళ్ళీ మార్చారు, అట్లా కొన్ని కొన్ని ఉన్న ఎక్స్చేంజ్ కూడా ఇస్తున్నారు.
మనం ఎక్స్చేంజ్ కూడా ఇస్తున్నాం. చీర మనం చెప్పాం, మీ మాట మీద నమ్మకంతో మా షోరూమ్ మీద ఉన్న గౌరవంతో కొన్నారు, కలర్ నచ్చలా, ఇంటికి వెళ్ళిన తర్వాత చీర నచ్చలా, మార్చుకోండి, కొరియర్ ఛార్జెస్ వరకు మీరు పెట్టుకోండి.
అంతే, అది మళ్ళీ కష్టం కదా.
ఓపెన్ చేద్దాం, ఎందుకంటే మనం ఫ్రీగా ఫ్రీగా ఇస్తున్నాం.
అవునా,
కొరియర్కి అని చెప్పని మళ్ళీ hundred fifty rupees sixty rupees అయితే వంద నూట యాభై మనం తీసుకోవట్లా.
అవును.
ఎలాగో ఫస్ట్ టైం ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాం.
ఇవన్నీ కూడా కదిరి పట్టు శారీస్ అండి. Two thousand two ninety five నుంచి స్టార్ట్ అయ్యి మీకు
మన own లూమ్స్ మన ఓన్ ప్రైజెస్ కాబట్టి మనం ఈ ప్రైస్కి ఇవ్వగలుగుతున్నాం అనమాట.
మీకు ఫోర్ థౌజండ్ చేంజ్ వరకు ఉన్నాయి. ఇలా చూసుకోండి. ఆ తర్వాత వేరే డిజైన్స్ కూడా ఉన్నాయి, అవి కూడా మనం చూసేద్దాం. వీడియోని అసలు మీరు స్కిప్ చేయకుండా చూడండి. చాలా బాగున్నాయి చీరలన్నీ కూడా. శ్రావణ మాసం స్పెషల్ అనుకోండి ఇంకా.
టూ థౌజండ్ నైన్ నైన్ ఫైవ్లో చిన్న బార్డరు, చిన్న బార్డర్, చిన్న
అచ్చా, మనకి కంచి సొసైటీ పట్టు చీరలా ఉంది కదా.
సొసైటీ డిజైను
కాదు, సొసైటీ పట్టు చీర కాదు కానీ సొసైటీ పట్టు చీర డిజైన్.
చెప్పలేం మేడం, చెప్పం మేడం, పొర్రపాటును కూడా మా నోట్లోంచి రాదనమాట.
అవును,
కొంతమంది ఇప్పుడు సెమీని కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ సిల్క్ మార్క్ అనేస్తున్నారు అనమాట. చెప్పంటున్నారు, తెలియకంటున్నారు, ఏంటో కూడా తెలియదు.
<laughs>
ప్యూర్ ఏదైతే చెప్దామండి, ఎందుకు అబద్ధం చెప్పే వ్యాపారం చేయాల్సిన అవసరం లేదు.
అవునండి. ఇది బాగుంది. ఆ డార్క్ కలర్ కంటే కూడా ఇది తీసుకుంటా, ఎందుకంటే పూజలకి భలే ఉంటుంది చీర, బాగుంది. ఇలా చాలా ఉన్నాయండి. మీకు ఏదైనా నచ్చితే మీరు చక్కగా తీసుకోవచ్చు. కలర్స్ వేసేసాయమ్మా. నెక్స్ట్ మనం చిన్న కలర్స్లోకి వెళ్దాం. ఇందులో ఏది నచ్చినా కూడా మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. అన్నీ కూడా చాలా తక్కువ ధరలో. అంటే ఇచ్చు ఇది ఎంత ఉంటుందంటే కలర్ చాలా బాగుంది.
Two thousand two ninety five.
ఇవి ఫైవ్ థౌజండ్ రేంజ్ అమ్ముతారండి. ఇంచుమించు మనకి హాఫ్ రేట్ వచ్చినట్టే. నేను చెప్తున్నాను కదా, నా చాలా చోట్ల చూసిన మీదట ఇవి మీకు నేను చెప్పిన రేట్ అది. మీరు హాయిగా వరలక్ష్మి వ్రతానికి తీసుకోవచ్చు. కదిరి పట్టు,
కదిరి పట్టు, కదిరి.
కదిరి అనంతపురం దగ్గర కదిరి, అంతేనా?
అవునండి అవునండి.
చాలా బాగున్నాయండి శారీస్ అన్నీ కూడా. అంటే కదిరిలో తయారు చేయరు, పేరు అది అంతే, వేరే వేరే ప్లేసెస్లో తయారవుతూ ఉంటాయి.
నెక్స్ట్ ఇవి వీడియోలో చూడడానికి ఏమో ప్యూర్ అంటే ప్యూర్లా ఉంటాయి.
ఓకే,
అసలు చీరలు చూస్తే కూడా ఇంకా ఇది కాస్ట్లీ రిసెప్షన్ బ్రొకెట్లా ఉన్నట్టు ఉంటాయి,
మనకి ఒక ట్వంటీ థౌజండ్ శారీ టిష్యూ పట్టు ఉన్నట్టు.
టిష్యూలా ఉంటాయి, ధర్మవరం పట్టు చీరలా ఉంటాయి.
ఓకే,
కానీ ఇవి పవర్ లూము semi two thousand nine nine five.
బాగుంది. అచ్చా, బాగుంది. ఇది పట్టు చీరలానే ఉంటుందండి, మన ప్యూర్ పట్లు వస్తున్నాయి కదా, టిష్యూ పట్టు. ఇది బాగుంది, మళ్ళీ పింక్ ఆ టైపు మనకి ధర్మవరంలో తయారయ్యే మీనాకారి వీవింగ్ పట్టు స్టైల్లో వచ్చిందండి.
ధర్మవరం చీర ఇది.
ఇది టూ థౌజండ్ టూ నైంటీ ఫైవ్లో మీకు ఈ శారీస్ ఉన్నాయి.
నేను డైరెక్ట్ చెప్పేద్దామండి, ప్యూర్ అయితే ప్యూర్ చేద్దాం, సెమీ అయితే సెమీ చేద్దాం.
అవును
ఎందుకు ధర్మవరాన్ని కూడా కంచి అని చెప్పాలి? కస్టమర్కి తెలియదా? ఇప్పుడు త్రీ థౌజండ్లో కంచి రాదు, ధర్మవరం వచ్చింది. చీర నచ్చితే కొనుక్కుంటారు.
అవును, ఇది కూడా చాలా బాగుంది. ఇందులో ఏది నచ్చినా మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. సఖీ వారికి సంబంధించిన అన్ని నెంబర్స్ కూడా వీడియోలో ఉంటాయి. నెక్స్ట్ వెరైటీ చూద్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. శ్రావణ శుక్రవారానికి అన్నీ కూడా బడ్జెట్ రేంజ్లోనండి. Two thousand two ninety five నుంచి ఫోర్ థౌజండ్ బిలోలో ఉన్నాయి. చాలా బాగున్నాయి. రిటర్న్ గిఫ్ట్స్గా మీరు ప్లాన్ చేసుకోవచ్చు, అమ్మవారి ఆలయంలో ఇవ్వచ్చు, అలా ఎలా కావాలంటే అలా చక్కటి బడ్జెట్ రేంజ్లో. ఇంకొకటి కూడా చెప్పడం మర్చాను, బోనాలు. బోనాలకి ఈ చీరలు చాలా చక్కగా సెట్ అవుతాయి. బోనాల స్పెషల్ అని చెప్తానండి, ఎందుకంటే బోనాలు ఎంత బాగా జరుగుతాయో తెలంగాణ వ్యాప్తంగా మనందరికీ తెలుసు.
తిరుగున్నది ఇక
ఖచ్చితంగా పట్టు చీర కట్టుకుంటారు. అసలు ఆడపిల్లలు ఎంత మహాలక్ష్ముల్లా రెడీ అవుతారండి. అంటే ఆ సాంప్రదాయానికి పెద్దపీట వేస్తారు. ఈ చీరలన్నీ కూడా మీకు చాలా చక్కగా ఉపయోగపడతాయి. బోనాల స్పెషల్, ఇంకా పెళ్ళిళ్ళు స్పెషల్ కాదు కానీ బోనాల స్పెషల్ అని చెప్పేయచ్చు.
ఫోర్ థౌజండ్ త్రీ నైంటీ ఫైవ్లో
చాలా బాగుంది. నువ్వు రేట్లు కూడా చెప్పేస్తూ ఉంటే four thousand three ninety five అన్నీ ఒకటే ధర అయినా మారతాయి.
three ninety five ఇప్పుడు వరకు ఒకటే అండి, డిజైన్ మాత్రం నేను చెప్తాను
ఓకే, చాలా బాగున్నాయండి ఇవి కూడా. ఇప్పుడు మనం చూసినవన్నీ ట్రెడిషనల్ డిజైన్స్ చూసాం కదా, ఇది చాలా బాగుంది.
చూడండి. Four thousand ninety five rupees,
four thousand ninety ఫైవ్లో మనకి రెండు వైపులా కూడా చక్కటి బార్డరు, అమ్మవారి పూజకి భలే ఉంటాయి. చాలా బాగున్నాయి శారీస్. వరలక్ష్మి వ్రత ఆషాఢం శ్రావణం ఈ రెండింటికి సంబంధించి, తర్వాత మళ్ళీ మనం దసరా పూజలకి మూడింటికి కూడా.
five thousand three ninety ఫైవ్లో బడ్జెట్ ఫ్రెండ్లీలో పవర్లూమ్ చీరలండి. మన దగ్గర ప్యూర్ హ్యాండ్లూమ్స్ కావాలన్నా ఉన్నాయి, సొసైటీ పట్టు కావాలన్నా ఉన్నాయి.
అవును, ఇందులో మళ్ళీ మనకి హ్యాండ్లూమ్ కూడా దొరుకుతుంది. ఇవైతే పట్టు మంచిదే, కాకపోతే పవర్లూమ్ అంతే.
బడ్జెట్ ఫ్రెండ్లీలో కావాలి అనుకున్న వాళ్ళకి ఇలా.
ఫైవ్ థౌజండ్ లోపల వస్తాయి.
అవునండి,
చాలా బాగున్నాయి శారీస్, ఇవన్నీ బాగున్నాయండి. ఇంతకు ముందు చూసిన కలెక్షన్ అంతా కూడా two thousand two ninety five నుంచి స్టార్ట్ అయ్యి మీకు ఫోర్ థౌజండ్ చేంజ్ వరకు ఉన్నాయి.
బార్డర్ కూడా చూడండి అసలు ఎంత బాగుందో, జకాట్ బార్డర్ వచ్చి
ఇది బాగుందే, జకార్డ్ బోర్డర్ వచ్చి చాలా బాగుంది శారీ,
four thousand five ninety five.
చాలా బాగుంది.
Mustard yellow
ఇప్పుడు వస్తున్న ఈ పండగలన్నింటికీ సరైన శారీస్ అండి ఇవన్నీ కూడా.
four five nine five,
Four five nine ఇది కూడా బాగుంది.
కొత్త కలరు,
కొత్త కలరు ప్లస్ మధ్యలో మిడిల్లో వీవింగ్ స్టైల్ ఎలా ఉందంటే మనకి ప్యూర్ కంచిపట్టుకి ఇస్తారు కదా, ఆ స్టైల్లో వచ్చింది. చాలా బాగుంది. ఇలా వస్తుందండి, బాగుంది. పూజలకి మీరు కట్టుకుంటారు కాబట్టి ఇంక వేసుకోవట్లేదు. మీరు ఇలా చూడండి, మీకు నచ్చింది ఏదైనా ఉంటే వెంటనే తీసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది, మీనాకారి వీవింగ్ వచ్చింది. నెక్స్ట్ పింక్, నా దగ్గర ఉండేది సేమ్ పట్టు చీర, ఇది కూడా చాలా బాగుంది.
two side equal border.
మిడిల్లో అంతా కూడా రెయిన్ బుటీ స్టైల్లో వచ్చిందండి వీవింగ్. ఇది చాలా బాగుంది. ఇందులో మనం టూ కలర్స్, ఒక కలర్ వేసాం కదా, ఇది సెకండ్ కలర్.
First వేసిన గ్రీన్లో జిగ్జాగ్ డిజైన్ కూడా చూడండి ఎంత బాగుందో.
అవును
డిజైన్స్ ఏ డిజైన్కి ఆ డిజైన్ హైలైట్ అండి.
అవును తక్ okay
ఇందులో జెరీ కోటాస్ కూడా చాలా కొత్త విషయం అండి. Pure zari Kotas, pure zari Kotas కావాలి వాళ్ళకి
ఓకే. ప్యూర్ జరీకోటాలో ఎంత నుంచి ఎంతవరకు స్టార్ట్ అవుతాయి?
థర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ దగ్గర నుంచి వన్ ల్యాక్ వరకు ఉన్నాయి.
మళ్ళీ చాలా మంచి కలెక్షన్ వచ్చేస్తుందండి ప్యూర్ జరీకోటాలో. మన నేను తీసుకున్న వెరైటీ కంటే కూడా తోపు డిజైన్స్ వచ్చేసాయి. ఈ షూట్లో పెట్టుకోవట్లేదు, నెక్స్ట్ షూట్లో పెడతాను. ఇవన్నీ కూడా ఏంటంటే ప్యూర్ జరీకోట. ఆల్రెడీ ఈ యోగా కావాలనుకునే వారు మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. శుభకార్యాల వారికి ప్యూర్ జరీకోట కోసం మీరు ఎదురు చూస్తూ ఉంటే కనుక Sakhi the house of Kanchi weaves వారి స్టోర్లో రెడీగా ఉన్నాయి. అలాగే అటు చూసినట్లయితే ప్యూర్ బెనారస్ లైట్ వెయిట్ పట్టు, వాటిని రామ్యాంగో అనకూడదు, అదొక బ్రాండ్ నేము. నేను ప్రతి వీడియోలో కూడా చెప్తున్నాను, అయినా మళ్ళీ అదే వాడుతున్నారు.
ఆ ఫ్యాన్సీ హ్యాండ్లూమ్ చూపించాను చూడంగానే కదిలి వెళ్ళిపోతారు అటు.
కలర్లు చూడండి ఎంత బాగా పెట్టారు.
ఇక్కడ చూసే వెరైటీ వదిలేసి అటు వెళ్ళిపోతారు.
అంటే ఇవి బాగాలేదని కాదండి, భలే వాడివే ఊరుకో, ఇవి చాలా చక్కగా ఉన్నాయి. మనసు ఏదో సినిమా అలా వెళ్ళి మళ్ళీ వెనక్కి వస్తాడు, ఏ సినిమా అది మళ్ళీ అలా వెళ్తాడు, మళ్ళీ ఇలా వెనక్కి వస్తుంటాడు. అలాగా ఆ కలర్స్ అన్నీ చూస్తుంటాడు. చూపించాము ఒక్కొక్క చీర అవన్నీ అలా చూపించు, ఆ కలర్స్ అన్నీ చూస్తుంటే తప్పకుండా అదొక రీల్ చేస్తానండి.
సరే, మీ సబ్స్క్రైబర్ కోసం ఒక రీల్ తీసామండి.
అలాగే జరీ కోట కూడా మీకు ఒక మంచి రీల్ అందిస్తాను. అవి ప్రస్తుతం రెడీగా కొత్తగా వచ్చిన స్టాక్, నేను మళ్ళీ ఫుల్ వీడియో కూడా చేస్తాను.
ఇందులో ఇవి కొన్ని మాత్రమే చూపించాం.
అవును,
స్టోర్లో మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ దగ్గర నుంచి ఫైవ్ థౌజండ్ వరకు కదిరి పట్టు నెంబర్ వన్ కలెక్షన్ ఉన్నాయి.
అచ్చా, అన్ని స్టోర్స్ కూడా మనకి అవైలబుల్ ఉంది ఎక్కడికి వెళ్ళినా కూడా.
అన్ని స్టోర్లో అవైలబుల్ ఉన్నాయి. సఖీ మంగళగిరి, సఖీ బ్రాడీపేట, సఖీ ప్యాట్నీ సెంటర్, సఖీ గుంటూరు, సఖీ కూకట్పల్లి.
ఇంతకీ ఏ నగర్లో ఎప్పుడో ఓపెనింగ్ అంటే మాకు ముందు చెప్పేస్తే మేము ఒక చీర కొనుక్కొని రెడీ అయ్యి మేము ముస్తాబాయి రెడీగా ఉండాలి కదా, దానికి మళ్ళీ సిల్వర్ జ్యువెలరీ ఒకటి కొనుక్కోవాలి.
కంపల్సరీగా సఖీ ఓపెనింగ్ డేట్ ఫస్ట్ మీతోనే లాంచ్ చేద్దాం.
ఓకేనమ్మా, thank you so much. Ace
Showroom ఎలాగో మీ చేతుల మీదగానే అయింది, ఓపెనింగ్ డేట్ కూడా మీతోనే అనౌన్స్మెంట్ చేపిద్దాం.
తప్పకుండా, thank you so much అండి. Sakhi the house of Kanchi weaves groups వారు మరొక కొత్త బ్రాంచ్ని త్వరలోనే ఏఎస్ రావు నగర్లో లాంచ్ చేస్తున్నారు. మీ ముందుకి మీ దగ్గరికే వచ్చేస్తుంది. అంటే అక్కడి నుంచి వస్తున్న వారందరి ఆదరణ చూసి వీరి నిర్ణయం తీసుకోవడం జరిగిందండి.
అంటే సఖీ జైత్రయాత్రలో భాగంగా ఏ స్టోర్ ఓపెన్ చేసినప్పుడు గుంటూరు అసలు నేరేడుపట్టు కానీ మల్కాజ్గిరి కానీ మనకి ఏసునగర్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు చాలామంది కూడా మౌలాలి, కుషాయిగూడ, రాంపల్లి, నాగారం, దొమ్మాయిగూడ
అవును, ఇప్పుడు ఇక్కడే కాదు, మనం ప్యాట్నీలో చేసినప్పుడు కూడా ఎప్పుడు అడిగినా ఆ ఏరియాల నుంచి వస్తున్న వాళ్ళే చాలామంది ఉండేవారండి. సో ఆ దాంతో వీళ్ళ నిర్ణయం తీసుకుంటున్నారు. ఇప్పుడు మీ ఏఎస్ రావు నగర్లో చాలా షాపింగ్ హబ్ అయిపోతుంది. సఖీ వచ్చేస్తుందండి. అలా ఇలా రాదు, అన్ని ప్యూర్ వెరైటీస్ తోటి మంచి చీరలతోటి వస్తుంది. అవన్నీ నేను మీకు తప్పకుండా చూపిస్తాను. నాగశ్రీ డైరీస్ని ఫాలో అవుతూ ఉండండి. మన దగ్గర అంటే మన వీడియోస్.
అతిపెద్ద షోరూమ్ సఖీ ఇప్పుడున్న షోరూమ్ అన్నింటిలో కూడా అతిపెద్ద షోరూమ్.
అవునా, ఓకే ఓకే. మరి ఇంకేమి కావాల్సిన మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. అన్ని ప్యూర్ వెరైటీస్ అండి. నాగశ్రీ డైరీస్ని మాత్రం మీరు ఫాలో అవుతూ ఉండండి. సఖీ వారికి సంబంధించి ఇలా అంటే ఏరియాల నుంచి వచ్చే వారిని బట్టి వాళ్ళ ఆదరణ బట్టి వాళ్ళు బ్రాంచులు పెంచుకుంటూ పెడుతున్నారు. మీ ఏరియా అంటే మన ఎల్బీ నగర్ అటు సైడ్ కూడా వస్తే బాగుంటుందనే ఆలోచన నాకు ఉంది. తర్వాత వాళ్ళ ఇష్టం అనుకోండి. అక్కడ కూడా వస్తే తప్పకుండా నేను వచ్చి మీకు మంచి మంచివన్నీ అందిస్తాను. మరి ఈ చీరలు అయితే చాలా బాగున్నాయండి. ఎందుకంటే మనకి రిటర్న్ గిఫ్ట్స్గా ప్లాన్ చేసుకోవడానికి బాగుంటాయి. తర్వాత వరలక్ష్మి వ్రతాలకి, ఆ టెంపుల్స్కి వెళ్ళిన బోనాలు, తర్వాత బతుకమ్మ అన్నింటికీ చక్కగా సరిపోతుంది. దసరాలు అన్నింటికీ కూడా చాలా తక్కువ ధరలో కదిరి పట్టు two thousand two ninety five నుంచి ఫైవ్ థౌజండ్ చేంజ్ వరకు ఉన్నాయి. ఆన్లైన్ ద్వారా హాయిగా మీరు బుక్ చేసుకోవచ్చు. డైరెక్ట్ స్టోర్ని కూడా విజిట్ చేయొచ్చు. Thank you.
Bharat Gaurav south star rail Mahalaya పక్షాల్లో సప్త మోక్ష క్షేత్ర యాత్ర సెప్టెంబర్ పదిహేను తేదీ నుంచి ఇరవై తొమ్మిదో తేదీ వరకు. ప్రయాగ త్రివేణి సంగమ స్నానం, మాధవేశ్వరి శక్తిపీఠం, గయా విష్ణుపాద టెంపుల్, మంగళ గయా శక్తిపీఠం, బోధ్గయా సంపూర్ణ కాశీ దర్శనం, అయోధ్య శ్రీరామాలయ దర్శనం, మధుర ప్రేమమందిరం, కాత్యాయని శక్తిపీఠం, మాతృగయ సిద్ధాపూర్, ద్వారకా శ్రీకృష్ణాలయం, బెట్ ద్వారకా రుక్మిణి మందిరం, నాగేశ్వర జ్యోతిర్లింగం, సోమనాథ జ్యోతిర్లింగం, ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగం, మహంకాళి శక్తిపీఠం, హరసిద్ధిమాతా శక్తిపీఠం, ఓంకారేశ్వర జ్యోతిర్లింగ దర్శనం, ఐదు జ్యోతిర్లింగాలు, ఏడు శక్తిపీఠాలు, ఎనిమిది పుణ్యనదుల సందర్శన. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పదిహేనున చెన్నైలో బయలుదేరి మార్గమధ్యంలో గూడూరు, నెల్లూరు, ఒంగోలు, చీరాల, గుంటూరు, మిర్యాలగూడ, సికింద్రాబాద్, కాజీపేట, రామగుండం స్టేషన్లలో ఆగి ప్రయాణికులు లెక్కించుకునే అవకాశం ఉంది. రైల్లోని అత్యాధునిక కిచెన్లో పూర్తి శాకాహార భోజన తయారీ, ఉల్లి వెల్లుల్లి నిషిద్ధం. ఏసీ క్లాస్ వారికి ఏసీ రూమ్లు, స్లీపర్ తరగతుల వారికి నాన్ ఏసీ స్టాండర్డ్ రూములు ఇవ్వబడును. రైలు నుంచి క్షేత్రాలకు లేదా హోటల్కు తిరిగి రైల్వే స్టేషన్కు ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేస్తారు. ఈ ప్రత్యేక రైలులో sleeper class, third A C, second A C టిక్కెట్లు అందుబాటులో ఉన్నాయి. బుకింగ్ కొరకు సంప్రదించండి రమేష్ అయ్యంగార్.